హలో ఫ్రెండ్స్, ఈరోజు మాది ఉక్కర అయిపోయింది. మా మమ్మీ చేస్తుంది. అప్పటికంతా చేస్తున్నప్పటికంతా మేము మీకు పొలాలు చూపించిస్తాం. మాకు ఎక్కువ పొలాలు. ఇదే మా ఇల్లు మొత్తం.
గార్డెనింగ్ పొలాలు.
మాకు ఇక్కడ చెట్లు ఉంటాయి. అటు సైడ్ గా ఒక కిటికీ కనిపిస్తుంది, అది వేరే వాళ్ళ ఇల్లు. మాకు ఇంతవరకు ఇల్లు. మేమంతా చూస్తాం. ఇది మాకు పెద్ద పెద్ద ఉసిరికాయ చెట్టు. ఇది మాకు మామిడికాయ చెట్టు. కొట్టేశారు ఎప్పుడు టూ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో కొట్టేశారు మాకు.
ట్వంటీ ఎయిత్ ఇంక రాలేదు.
చెప్పేసాను
లాస్ట్ మంత్ కొట్టేశారు.
చెప్పేసాను ట్వంటీ ఎయిత్న కట్ చేసేసారు మాకు అది. ఇది మాకు ఉసిరికాయ చెట్టు, చెరుకు చెట్టు. పదని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఎందుకంటే ఇక్కడ బట్టలు ఉన్నాయి కదా, సరే అబ్బాయి అల్లుబుద్ధి ఇక్కడ దగ్గరికి వచ్చేసి అంత పొడవుగా అవుతుంది. ఆ పైన మా మా ఓనర్ గారు ఉంటారు. ఇక్కడ మాకు గుడి చెట్టు కూడా ఉన్నది. అక్కడ మాకు ఉడత తిరుగుతుంది, అలాగా అలా తిరుగుతూనే ఉంటుంది. ఇది మాకు పువ్వులు వస్తాయి, దేవుడి పువ్వులు, మలం పువ్వులు. అక్కడ ఒక మొక్క కనిపిస్తుంది స్కిన్ కలర్ది, అదే మాకు చెట్టు, అదే పువ్వులు వస్తాయి మాకు రోజు. అకుండా లాస్ట్ టూ హండ్రెడ్ ఎయిట్లో మాకు కట్ చేస్తారు. ఆ చెట్టు మళ్ళీ పెరిగిపోయింది కొంచెం. ఇక్కడ మాకు చెట్లు ఉండేవి. ఇక్కడ మేము మా మా ఓనర్ గారు ఏమొచ్చి కట్ చేయించారు ఒక అంకుల్కి పిలిచేసి. ఇక ఇవేం తెలుసా మీకు? తెలుసు అంటే లైక్ చేసి నెక్స్ట్ డే చెప్పుకుందాం. ఇవి ఎక్కువ డార్క్ ఎగ్గుగా ఉంటాయి, మనకి దురద ఏంటి అవ్వదు. పక్కకి పెట్టేద్దాం. ఇప్పుడు కొంచెం కింద దిగుదాం. మాకు ఇక్కడ పొడవ, ఇక్కడ పెద్ద రాయి పైన ఎక్కిపోని ఇక్కడ ఎక్కువ సూర్యుడు వస్తాడు కదా, దిగి వెళ్ళిపోదాం చిరుక్కొని. మాకు ఇక్కడ సూర్యుడు, ఇక్కడ నీడ, ఇక్కడ సూర్యుడు, ఇక్కడ నీడ, ఇక్కడ సూర్యుడు. అందుకే మేము ఇప్పుడు ఈ చిన్న నాయి పైన ఎక్కిపోదాం కదా. ఈ పెద్ద రా ఈ ఇప్పుడు మనం ఇక్కడ ముట్టుకున్నామా ఆ రాయి పైన ఇక్కడ పెట్టేసుకొని తర్వాత ఇక ఈ రాయి పైన ఎక్కుని ఇక్కడ మాకు ఇక్కడ నాలి బట్టలు ఉతుకుతాం ఇక్కడ మేము. పెద్ద ప్లేస్ ఇది. మా మమ్మీ ఇక్కడ నేను చెప్పాను కదా మట్టికి మట్టి గ్లాసులు చేస్తున్నారని. ఇందులో మా మమ్మీ నవ్వట్లేదు అనేసి ఇక్కడ బకెట్ పెట్టేసింది మా మమ్మీ. మా అసలుకి మేము స్టార్టింగ్లో పేరు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తా. ఈ మా మమ్మీ.